హలో అండి, welcome back to our channel. నేను మీ అశ్విని. ఈరోజు మన వీడియో వచ్చేసి జొన్నపిండి దోశలు ఎలా వేసుకోవాలో చూపిస్తాను. అది కూడా చాలా ఈజీగా. జొన్న రొట్టెలు చేయటం కష్టంగా ఉంది, చేయలేకపోతున్నాము, ఇవి అస్సలు రావట్లేదు అనే వాళ్ళందరూ ఈ జొన్న దోశల్ని ట్రై చేశారంటే పర్ఫెక్ట్గా వస్తాయి. ముందుగా అయితే ఈ జొన్న దోశల కోసం ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో ఒక కప్పు జొన్న పిండి తీసుకున్నాను. ఇది నేను ప్యాకెట్ పిండే తీసుకున్నానండి, పట్టించలేదు. జొన్న పిండిలో రెండు రకాలు ఉంటాయి, ఒకటి పచ్చ జొన్న పిండి, ఒకటి నార్మల్ జొన్న పిండి. మీరు ఏ పిండి అయినా తీసుకోవచ్చు. తర్వాత ఇందులో ఒక హాఫ్ కప్పు పొడి బియ్యం పిండి వేసుకొని రుచికి తగ్గట్లుగా ఉప్పు, ఒక స్పూన్ జీలకర్ర వేసుకొని ఇవన్నీ కలిసేంత వరకు కలుపుకొని కొంచెం కొంచెంగా నీళ్లు వేసుకుంటూ పిండిని దోశ పిండిలాగా కలుపుకోండి. నార్మల్గా జొన్న పిండితో చేసిన రెసిపీస్ ఏవైనా సరే షుగర్ పేషెంట్స్ ఎక్కువగా తీసుకుంటూ ఉంటారు, షుగర్ లెవెల్స్ కంట్రోల్ అవుతాయని. కానీ జొన్న పిండిలో ఉన్న రెండు రకాల్లో పచ్చ జొన్న పిండిని ఎక్కువగా తీసుకుంటారు షుగర్ పేషెంట్స్. అయితే ఇలా జొన్న పిండి, బియ్యం పిండి ప్లేస్లోనేమో రాగి పిండి కానీ బొంబాయి రవ్వ కానీ వేసుకోండి, సరిపోతుంది. చూసారు కదా, ఈ విధంగా పిండిని అయితే దోశ పిండిలా కలుపుకున్న తర్వాత ఇందులో కొంచెం క్యారెట్ తురుము, కొన్ని పచ్చిమిర్చి ముక్కలు, కొన్ని ఉల్లిపాయ ముక్కలు, కాస్త కొత్తిమీర తరుగు, కొంచెం కరివేపాకు ఇవన్నీ వేసుకొని ఇవి కూడా పిండిలో కలిసేంత వరకు కలుపుకొని పిండిని మనం రవ్వ దోశ వేసుకుంటే ఎలా వేసుకుంటామో అలా కలుపుకోండి. ఇలా కొంచెం దగ్గరగా కలుపుకున్న పిండి అయితేనేమో ఊతప్పాల్లాగా వేసుకున్నారంటే చాలా బాగుంటాయి. ఇలా కాస్త వాటర్ ఎక్కువ వేసి పల్చగా కలుపుకున్నారంటే రవ్వ దోశల్లాగా వేసుకోవచ్చు. నేనైతే ఈరోజు రవ్వ దోశ మాదిరిగా వేస్తున్నాను, అందుకోసం పిండిని ఇలా పల్చగా కలుపుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని కాస్త పెనాన్ని ఆయిల్తో గ్రీజింగ్ చేసుకోండి. ఇక పెనం బాగా వేడెక్కిన తర్వాత ముందుగా కలుపుకున్న జొన్న పిండి ఉంది కదా, ఈ పిండిని రవ్వ దోశలు ఎలా వేసుకుంటామో అలా వేసుకోండి, వీడియోలో చూపించిన విధంగా. ఇలా వన్ బై వన్ దోశలు వేసుకొని స్టవ్ని మాత్రం దోశ వేసుకున్న తర్వాత సిమ్ టు మీడియం ఫ్లేమ్ మధ్యలో పెట్టుకొని కాల్చుకోండి. అప్పుడే దోశలు పర్ఫెక్ట్గా కాలుతాయి. దోశ వేసుకున్న తర్వాత కొంచెం కాలిన తర్వాత ఆయిల్ వేసుకోండి. ఆయిల్ అయినా వేసుకోవచ్చు, నెయ్యి అయినా వేసుకోవచ్చు. ఇలా వన్ బై వన్ దోశలను అయితే కాల్చుకుంటున్నాను. ముందుగా ఇలా దోశ పిండి వేసుకోవాలి. రవ్వ దోశ మాదిరిగా వేసుకొని దోశ కాస్త కాలిన తర్వాత పైనుండి కాస్త ఆయిల్ వేసుకొని ఇలా పూర్తిగా డ్రై అయ్యేంత వరకు దోశని కాల్చుకొని వేడివేడిగా సర్వ్ చేసుకున్నారంటే అద్భుతంగా ఉంటాయి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయండి. ప్రతి దోశ కూడా భలే క్రిస్పీగా వస్తుంది, ప్యాన్కి కూడా అంటుకోదు, చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. చూసారు కదా దోశ అయితే ఎలా క్రిస్పీగా ఉందో. దీనికి మీరు నచ్చిన కాంబినేషన్లో ఏ చట్నీ అయినా తీసుకోవచ్చు. నేనైతే ఈరోజు ఆవకాయతో తీసుకున్నాను. మీరు కావాలంటే నార్మల్ చట్నీస్ ఏవైనా ప్రిఫర్ చేయొచ్చు. ఈ దోశ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. Bye bye.